హలో అండి, అందరికీ నమస్కారం. Welcome back to our channel sravs from bezawada. నేను మీ స్రవంతి అండి. ఈ రోజు మనం భవానీపురంలో ఉన్న SSD ఎంబ్రాయిడరీకి వచ్చామండి. వీళ్ళ దగ్గర అతి తక్కువ ప్రైస్ లో ఓన్లీ టూ ఫిఫ్టీ రూపీస్ కి విత్ ఫ్యాబ్రిక్ హెవీ వర్క్ తో blouse pieces అయితే వస్తున్నాయండి. ఎంత హెవీ వర్క్ అయినా కూడా ఓన్లీ ఫైవ్ హండ్రెడ్ బిలో మాత్రమే ఉంటాయి. వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, మన ఛానల్ ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అడ్రస్ డీటెయిల్స్ అన్ని కూడా డిస్క్రిప్షన్ లో ఇచ్చాను, తప్పకుండా చెక్ చేయండి.
హాయ్ మేడం, ఎలా ఉన్నారు?
బాగున్నామండి, మీరు ఎలా ఉన్నారు?
బాగున్నానండి. ఇప్పుడు స్టార్టింగ్ వచ్చేసరికి మనం వర్క్ blouses చూడబోతున్నామండి. అన్నీ కూడా చాలా తక్కువ ప్రైస్ నుంచి ఉంటాయి, మనకి విత్ ఫ్యాబ్రిక్ తో వస్తాయండి. ఇవి ప్రైస్ ఎంత పడతాయి మేడం?
టూ ఫిఫ్టీ నుంచి స్టార్టింగ్ ఉంటుందండి మన దగ్గర.
ఓకే, ఇది చూడండి చాలా బాగున్నాయండి. ఇది ప్రైస్ ఎంత మేడం? ఇది టూ ఫిఫ్టీయా?
టూ ఫిఫ్టీ అండి.
ఓకే, ఇలా వస్తుందండి మనకి ఫ్రంట్ నెక్, బ్యాక్ నెక్, అలాగే హ్యాండ్స్ అన్నమాట.
క్లాత్ వచ్చేసి హాఫ్ పట్టు ఉంటుందండి, మీటర్ ఫ్యాబ్రిక్ అయితే ఉంటుంది.
ఓకే,
నెక్ లెంత్ వచ్చేసి టెన్ అండ్ హాఫ్ ఉంటుందండి. టోటల్ వచ్చేసి ఫిఫ్టీన్ అండ్ హాఫ్ సిక్స్టీన్ వరకు ఉంటుందండి.
ఓకే,
బ్యాక్ మొత్తం ఈ విధంగా బుటిస్ అనేది ఇవ్వడం జరుగుతుందండి. హ్యాండ్ అయితే ప్రతిదానికి ఎల్బో లెంత్ అనేది కామన్ గా ఉంటుందండి.
ఓకే,
అది మీకు షార్ట్ గా కావాలంటే షార్ట్ గా కూడా యూజ్ చేసుకోవచ్చు. ఫ్రంట్ వచ్చేసి ఈ విధంగా ఉంటుందండి. మీరు ప్రిన్సెస్ కట్ గా కూడా కావాలంటే ప్రిన్సెస్ కట్ గా కూడా యూజ్ చేసుకోవచ్చు.
ఓకే, చూసారు కదండి, చాలా తక్కువ ప్రైస్ లో మనకి విత్ ఫ్యాబ్రిక్ అండ్ వర్క్ తో వచ్చేస్తున్నాయి. ఓన్లీ టూ ఫిఫ్టీ రూపీస్ అండి.
ఇది వచ్చేసి గోల్డ్ సిల్వర్ కాంబినేషన్ తో ఉంటుందండి ఈ డిజైన్ అయితే.
ఓకే
ఇప్పుడు కలర్స్ చూద్దామండి దీంట్లో.
ఓకే,
మెరూన్ కలర్ అండి ఇది. జస్ట్ టూ ఫిఫ్టీ రూపీస్ అండి. సింగిల్ తీసుకున్నట్లయితే ఏంటంటే షిప్పింగ్ అనేది ఉంటుందండి. టూ are more than తీసుకున్నట్లయితే ఫ్రీ షిప్పింగ్ అండి.
ఓకే, సేమ్ మోడల్లోనే మనకి ఇంకొక కలర్ అండి ఇది.
Lemon yellow colour,
Okay,
tomato red colour,
okay,
wine colour, coffee brown colour,
okay. ఇప్పుడు చూపించేవన్నీ ఏదైనా ఓన్లీ టూ ఫిఫ్టీ రూపీస్ అండి.
పాచి గ్రీన్ కలర్, పెసరపచ్చ అంటాము కదా కలర్ షేడ్, రమా గ్రీన్ కలర్.
అవును. ఓకే
ప్రతిదీ కూడా కలర్స్ అనేది ఏంటంటే ఎయిట్ కలర్స్ ఉంటుందండి. గోల్డ్ సిల్వర్ కాంబినేషన్ లో అయితే మరిన్ని కలర్స్ చేస్తాం. ఇది కూడా టూ ఫిఫ్టీ రూపీస్ అండి.
ఓకే
కలర్ కాంబినేషన్ ఉంటుంది.
ఓకే
పర్పుల్ మీద వచ్చేసి స్కై బ్లూ గోల్డ్ కాంబినేషన్ అండి.
ఓకే, చాలా బాగున్నాయండి. ఏ కలర్ కావాలన్నా కూడా హ్యాపీగా చక్కగా మ్యాచింగ్ తీసేసుకోవచ్చు.
మెహందీ గ్రీన్ మీద వచ్చి రెడ్ గోల్డ్ కాంబినేషన్ అండి. ఆరెంజ్ కలర్ మీద వచ్చేసి రమా గ్రీన్ గోల్డ్ కాంబినేషన్ అండి.
ఓకే
మెరూన్ కలర్ మీద వచ్చేసి ప్యారెట్ గ్రీన్ గోల్డ్ కాంబినేషన్. ప్రతిదీ కూడా నెక్ అనేది మనం ఏంటంటే పెద్దగా ఇస్తామండి. వాళ్ళకి కావాలంటే సైజ్ అడ్జస్ట్ చేసుకోవచ్చు.
ఓకే, ఇది వచ్చేసరికి పాట్ నెక్ అండి, డిజైన్ మారింది మళ్ళీ.
పాట్ నెక్ లో కూడా స్కాలప్స్ అనేది ఇవ్వడం జరిగిందండి ఈ విధంగా.
ఓకే,
గోల్డ్ సిల్వర్ కాంబినేషన్ లో హ్యాండ్ ప్రతిదీ ఎల్బో లెంత్ ఉంటుందండి మనది.
ఇదెంత అండి ప్రైస్?
టూ ఫిఫ్టీ రూపీస్ అండి.
Okay
Maroon colour, green colour,
okay,
Krishna blue colour,
చాలా మంచి మంచి కలర్స్ అండి.
black colour, Sea green colour.
Okay.
ప్రతిదీ కూడా కలర్ కాంబినేషన్స్ అయితే డిఫరెంట్ డిఫరెంట్ లైట్ డార్క్ రెండు చార్ట్స్ ఉంటాయండి. నావీ బ్లూ
శారీస్ మీదకి మ్యాచింగ్ అయినా తీసుకోవచ్చా అండి?
తీసుకోవచ్చండి, డైరెక్ట్ గా షాప్ విజిట్ చేసైనా తీసుకోవచ్చు.
ఓకే, షాప్ కి విజిట్ అయితే మీరు ఎంచక కలర్ మ్యాచింగ్ అయినా తీసుకోవచ్చండి. లేదంటే కొరియర్ సర్వీస్ కూడా ఉంటుంది. మీరు ఎంచక కొరియర్ కూడా తెప్పించుకోవచ్చు.
Magenta pink,
Okay
pink colour,
okay.
maroon shade, dark pink, light pink ఉందండి ఈ డిజైన్ అయితే.
ఓకే.
మీకు ఏది నచ్చినట్లయితే అది స్క్రీన్ షాట్ తీసుకొని మన వాట్సాప్ నెంబర్కి పింక్ చేయండి అండి.
ఇది tomato red colour.
Red colour, ఈ డిజైన్ కూడా వచ్చేసి గోల్డ్ సిల్వర్ కాంబినేషన్ అండి. వైలెట్ కల్నేత షేడ్, టూ ఫిఫ్టీ రూపీస్ అండి.
ఓకే, ఇది ఎంత అండి ప్రైస్? ఓకే, ఇవన్నీ కూడా ఓన్లీ టూ ఫిఫ్టీ రూపీస్ అండి.
Maroon colour, red colour,
Okay.
yellow, light sky blue అండి. ఇది కల్నేత షేడ్, మన పట్టు శారీస్ అంత వస్తుంటుంది colour.
అవును.
Parrot green, purple shade,
Okay, blue colour.
royal blue, Krishna blue, pink colour,
Okay, మంచి బ్లాక్ అండి.
black colour, red colour, green colour, sky blue colour.
Okay,
ఈ డిజైన్ వచ్చేసి పాట్ నెక్ అండి. ఇందాక స్కాలప్ చూపించాం కదా, ఇప్పుడు వచ్చేసి ఓన్లీ రౌండ్ నెక్ ఈ విధంగా ఉంటుందండి.
అవును.
హ్యాండ్ అనేది ఏంటంటే ఇది కూడా లైన్స్ లో డిఫరెంట్ pattern Common అండి.
అన్నీ కూడా elbow hands common. ఇది ఎంత పడుతుంది మేడం ప్రైస్?
త్రీ హండ్రెడ్ రూపీస్ అండి.
ఓకే, ఇక్కడ ప్రైస్ చేంజ్ అయిందండి. ఓన్లీ త్రీ హండ్రెడ్ రూపీస్ అనమాట. ఇది వచ్చేసరికి బ్లాక్ అండి.
బ్లాక్ అండి. Lemon yellow,
Okay, mustard yellow.
mustard yellow, navy blue, dark green colour,
Okay.
red maroon, Rama green,
Okay,
coffee colour. ఈ డిజైన్ వచ్చేసి డిజైన్ మారుతుందండి.
అన్ని కలర్స్ ఉన్నాయండి.
ఇది కూడా ఏంటంటే హ్యాండ్స్ అనేది ఒక డిఫరెంట్ ప్యాటర్న్ లాగా ఉంటుందండి. ఇప్పుడు దాకా ఏంటంటే మనం లైన్స్ లో చూసాం కదా, ఇలా step one by step step by step వస్తుందండి.
ఓకే, స్టెప్స్ వచ్చాయండి.
దీన్ని మీరు స్టోన్స్ యాడ్ చేసుకొని లాట్కన్స్ యాడ్ చేసుకుంటే మగ్గం వర్క్ ఫినిషింగ్ ఉంటుందండి.
కట్ బోర్డర్ కూడా వచ్చిందండి.
కట్ బోర్డర్ వచ్చిందండి.
ఓకే, ఇది స్టెప్స్ లాగా స్టిచ్ చేయించుకోవాలా మేడం?
లేదు లేదండి, నార్మల్గా ఈ విధంగానే అండి.
ఓకే.
ఇది లేయర్ హ్యాండ్ అయితే కాదు, స్టెప్ హ్యాండ్స్.
ఓకే, ఇది ఎంత పడుతుందండి price?
Just three hundred rupees అండి.
ఓకే, ఇది కూడా సేమ్ ప్రైస్ లోనే వస్తుందండి, ప్యాటర్న్ మారింది.
Red colour, wine colour,
Okay, మంచి పేస్టల్ కలర్ అండి.
Pista green colour, black colour.
black.
మన దగ్గర అయితే కస్టమైజేషన్ అయితే లేదండి. మీరు మాక్సిమం సేల్ పర్పస్ మీద అయితే ఫిఫ్టీ పీసెస్ అయితే చేసిస్తామండి.
ఓకే, ఫిఫ్టీ అయితే కస్టమైజేషన్ ఉంటుందండి.
ఒక డిజైన్కి వచ్చేసి ఫిఫ్టీ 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 పీసెస్ అండి.
ఓకే, సేల్ కోసం మినిమం ఫిఫ్టీ పీసెస్ తీసుకునే వాళ్ళకైతే ఎంచక్క కస్టమైజేషన్ ఆప్షన్ కూడా ఇస్తున్నారండి. మనకి సింగిల్ వన్ ఆర్ టూ అలా కావాలంటే మాత్రం వీటిలో మీరు కలర్ చాయిస్ అనేది చూస్ చేసుకోవచ్చు.
డిజైన్ మారుతుందండి. డిజైన్ వచ్చేసి
నియర్ బై ఉన్న వాళ్ళు మాత్రం తప్పకుండా విజిట్ అవ్వండి. ఇది డిజైన్ మారిందండి, సూపర్ ఉంది చూడండి. ఇది ఎంత అండి price?
Three hundred rupees అండి.
ఓకే, ఇది కూడా ఓన్లీ త్రీ హండ్రెడ్ రూపీస్ అండి.
మన దగ్గర సేల్ పర్పస్ మీద కూడా ఫిఫ్టీ పీసెస్ తీసుకున్నట్లయితే ఈచ్ బ్లౌజ్కి వచ్చేసి ఫిఫ్టీ రూపీస్ లెస్ అవుతుందండి.
Okay.
Black colour. Maximum wholesale purpose అంటే ఫిఫ్టీ పీసెస్ అనేది ఉండాలండి.
ఓకే.
ఫిఫ్టీ బిలో అయితే సేమ్ కాస్టే ఉంటుంది. Royal blue,
Okay.
Rama green, purple shade అండి.
ఓకే.
పింక్ మీద వచ్చేసి royal blue, silver, gold combination. ఇది మన పట్టు శారీస్ కందుకు కూడా యూజ్ చేసుకోవచ్చండి.
ఎంచక్క మల్టీ కలర్స్ కూడా ఉంటాయండి.
Green colour
okay.
మరో డిజైన్ అండి. ఇది డిజైన్ వచ్చేసి ఈ విధంగా రౌండ్ నెక్ అనేది ఇవ్వడం జరిగిందండి. హ్యాండ్స్ అనేది లైన్స్ ప్లస్ బ్యాక్ ఏదైతే వచ్చిందో హ్యాండ్స్ కూడా అదే విధంగా వచ్చేసి లైన్స్ వస్తుందండి.
ఓకే, ఇది ఎంత అండి ప్రైస్?
త్రీ హండ్రెడ్ రూపీస్ అండి.
ఓకే, ఇది కూడా సేమ్ ప్రైస్ అండి, three hundred rupees.
Lemon yellow మీద వచ్చేసి లావెండర్ షేడ్ అండి. పర్పుల్ షేడ్ మీద వచ్చేసి స్కై బ్లూ కలర్ అండి. డైరెక్ట్గా మన షాప్కి విజిట్ అయినా చేసి లోకల్ వాళ్ళు అయితే తీసుకోవచ్చు అండి.
అవును, ఎంచక్క షాప్కి విజిట్ అయితే మీరు కలర్స్ కూడా మ్యాచింగ్ కావాలన్నా కూడా తీసుకోవచ్చండి.
Navy blue colour, green colour,
okay, మీకు ఏది నచ్చినా కూడా స్క్రీన్ షాట్ తీసి స్క్రీన్ మీద ఉన్న నెంబర్కి వాట్సాప్లో ఆర్డర్ ప్లేస్ చేసుకోండి.
royal blue, Rama green. మరో డిజైన్ అండి ఇది.
చాలా బాగుందండి.
హ్యాండ్స్ అనేది ఏంటంటే ఫుల్ వర్క్ వస్తుందండి హ్యాండ్కి. బ్యాక్ ఏంటంటే ఈ విధంగా రౌండ్ నెక్ ఇచ్చి బుటీస్ అనేది ఇవ్వడం జరిగిందండి.
అవును.
ఇది కూడా వచ్చేసి త్రీ హండ్రెడ్లో ఇవ్వడం జరుగుతుందండి.
Okay, only three hundred rupees అండి ఇది కూడా. అసలు కలర్ కాంబినేషన్స్ అయితే సూపర్ ఉన్నాయండి.
Red colour. ఇది ఏంటంటే మనది మ్యానుఫ్యాక్చరింగ్ యూనిట్ కాబట్టి మీకు ఈ ప్రైస్తో ఇవ్వడం జరుగుతుందండి. ఒక్కొక్క కస్టమర్కి ఏ ఇస్తున్నారు అనేది ఉంటుంది కదా.
అవును అవును, మీరు మీటర్ ఫ్యాబ్రిక్ తీసుకోవాలంటేనే one one twenty rupees one thirty rupees అలా ఉంటుందండి బయట. ఇది ఫ్యాబ్రిక్ ఎంత మేడం?
ఫ్యాబ్రిక్ వచ్చేసి మీటర్ బాగుంటుందండి. మనం బల్క్ మీద మ్యానుఫ్యాక్చరింగ్ యూనిట్ దగ్గర నుంచి డైరెక్ట్ గా తెప్పించుకుంటామండి.
ఓకే,
అన్ని మన
ఫ్యాబ్రికే మీటర్ బాగుంటుందండి. ఎంత చూడండి, చాలా బాగున్నాయి వర్క్స్ కూడా. మీకు విత్ వర్క్తో ఓన్లీ తక్కువ ప్రైస్లో వచ్చేస్తున్నాయండి. త్రీ హండ్రెడ్ కదా madam?
Three hundred rupees అండి.
okay, చాలా బాగున్నాయండి. మీకు ఏ కలర్ కావాలన్నా కూడా పిక్ చేసుకోవచ్చు. ఇప్పుడు వచ్చేసరికి డిజైన్ మారిందండి. ఇది ఎంత పడుతుంది మేడం ప్రైస్?
త్రీ ఫిఫ్టీ rupees అండి.
ఓకే, కొంచెం హెవీ వర్క్ వచ్చేసిందండి చూడండి, హ్యాండ్స్ కి నెక్ సైడ్ కూడా. Only three fifty rupees.
orange pink Colour అయితే షేడ్ అండి. ఇదైతే మన పట్టు శారీస్కి వస్తుందండి ఈ కలర్ ఎక్కువగా.
ఓకే, అవును.
పర్పుల్ షేడ్, బ్లాక్ మీద వచ్చేసి గోల్డ్ సిల్వర్ కాంబినేషన్,
ఓకే, అన్ని శారీస్ కి సెట్ అయ్యేలాగా ఇచ్చారండి కలర్ కాంబినేషన్స్ అయితే.
green colour, tomato red shade,
Okay,
yellow colour, green colour,
okay.
maroon మీద వచ్చేసి cream navy blue gold combination అండి. మెహందీ గ్రీన్ మీద వచ్చేసి yellow pink gold combination, navy blue మీద వచ్చేసి pink sky blue gold combination. ఇది వచ్చేసి మరో డిజైన్ అండి.
ఇది చూడండి, మళ్ళీ డిజైన్ మారిందండి.
ఇదైతే trending లో ఉన్న డిజైన్ అండి. డిజైన్ వచ్చేసి ఈ విధంగా పాట్ నెక్ కి కీ హోల్ అనేది ఇవ్వడం జరిగిందండి. బ్యాక్ మొత్తం ఈ విధంగా ఆల్ ఓవర్ అయితే ఉంటుంది.
ఓకే
హ్యాండ్ అయితే ఎల్బో లెంత్ ఉంటుందండి. మీకు షార్ట్ గా కావాలంటే షార్ట్ గా కూడా యూజ్ చేసుకోవచ్చు.
ఓకే, ఇది వచ్చేసరికి ఫ్రంట్ నెక్ అండి, ఇలా ఇచ్చారు మనకి. ఇది ఎంత madam price?
Four hundred rupees అండి.
ఓకే
సింగిల్ బుక్ చేసుకున్నట్లయితే షిప్పింగ్ అనేది ఉంటుందండి. ఏపీ తెలంగాణకు అయితే ఫిఫ్టీ రూపీస్ ఉంటుందండి. అదర్ స్టేట్స్ అయితే షిప్పింగ్ అనేది ఎక్స్ట్రా ఉంటుందండి.
ఓకే,
రమా గ్రీన్ మీద అండి. ఇది మల్టీ పర్పస్ గా యూజ్ చేసుకునే వాళ్ళకి చాలా బాగుంటుందండి.
అవును, మల్టీ కలర్స్ ఇచ్చారు కాబట్టి చాలా బాగుంటుందండి. ఏ శారీ మీదకైనా యూస్ చేసుకునేలాగా ఉన్నాయి.
Tomato pink, dark green colour,
Okay
violet shade,
okay
red colour. మరో డిజైన్ అండి. ఈ డిజైన్ వచ్చేసి పాట్ నెక్ కి ఈ విధంగా పికాక్స్ అనేది ఇవ్వడం జరిగిందండి.
okay
ఇది మనం చిన్నపిల్లలకి లంగా జాకెట్లుగా యూజ్ చేసుకోవచ్చు, blouses గా యూజ్ చేసుకోవచ్చు, లాంగ్ ఫ్రాక్స్ గా కూడా యూజ్ చేసుకోవచ్చు, క్రాప్ టాప్స్ గా కూడా యూజ్ చేసుకోవచ్చు అండి.
ఓకే, హ్యాండ్స్ కూడా ఎల్బో హ్యాండ్స్ ఇచ్చారండి.
అదే విధంగా హ్యాండ్స్ కి వచ్చేసి ఎల్బో లెంత్ ఇవ్వడం జరిగిందండి. షార్ట్ గా కావాలంటే షార్ట్ గా యూజ్ చేసుకోవచ్చు.
ఇది ఎంత పడుతుంది madam price?
Just four hundred rupees అండి.
ఓకే, ఇది కూడా సేమ్ ప్రైస్ అండి, only four hundred rupees. Works చూడండి అసలు భలే ఉన్నాయండి దేనికి అది.
రాయల్ బ్లూ అండి, ఆరెంజ్ కలర్ అయితే షేడ్,
ఓకే,
రమా గ్రీన్. దీంట్లో అయితే అన్ని డిజైన్స్ ఏంటంటే మెయిన్ కలర్స్ ఉంటాయండి. లైట్ కలర్స్ ఏంటంటే గోల్డ్ సిల్వర్ కాంబినేషన్ లో ఉంటాయండి.
అవును.
Violet colour, purple colour,
Okay,
green colour, Dark purple shade,
Okay,
maroon shade. వీటికి ఇంకొద్దిగా స్టోన్స్ అనేది యాడ్ చేసుకుంటే లుక్ వైజ్ చాలా బాగుంటుందండి.
అసలు చాలా బాగుందండి ఈ డిజైన్ కూడా.
ఈ డిజైన్ కూడా ఏంటంటే యూట్యూబ్ లో అయితే చాలా trending లో ఉన్న డిజైన్ అండి. ఇన్స్టాగ్రామ్ లో, యూట్యూబ్ లో ఇది ఏంటంటే మనం కంటిన్యూస్ గా చేస్తూనే ఉంటామండి.
అవును.
మూడు వందల అరవై ఐదు రోజులు మనకి ఈ డిజైన్ ఉండడం జరుగుతుంది.
ఓకే.
గోల్డ్ సిల్వర్ కాంబినేషన్ తో ఈ విధంగా నెక్ అనేది స్కాలప్ చిన్న చిన్న జిగ్జాగ్ ప్యాటర్న్ తో ఇవ్వడం జరుగుతుందండి. ప్రతిదీ కూడా నెక్ అనేది డిఫరెంట్ గా ఉంటుందండి మన దగ్గర.
ఓకే, ఇదెంత మేడం?
ఫోర్ హండ్రెడ్ రూపీస్ అండి.
ఓకే, సేమ్ ప్రైస్ ఏనండి ఇది కూడా.
ఇది కూడా హ్యాండ్ అనేది ఫుల్ గా ఇవ్వడం జరుగుతుందండి. ప్రతిదీ కూడా హ్యాండ్ అనేది ఎల్బో లెంత్ ఇవ్వడం జరుగుతుంది.
ఓకే.
నావీ బ్లూ అండి. నావీ బ్లూలో కూడా లైట్ డార్క్ అనేది ఉంది.
ఓకే.
ఇది normal red colour, orange shade,
Okay.
ash colour, baby pink,
Okay.
Rama green, పెసరపచ్చ.
మీరు నియర్ బై ఉన్న వాళ్ళైతే తప్పకుండా షాప్ని విజిట్ అవ్వండి. ఎంచక్క మీకు ఏ కలర్ కావాలన్నా కూడా చూసి పిక్ చేసుకోవడానికి వీలుగా ఉంటుంది.
ఇదైతే మరో డిజైన్ అండి. ఈ విధంగా నెక్ అనేది చిన్న చిన్న కట్టు స్కాలప్ తో ఇవ్వడం జరిగింది.
ఓకే.
గోల్డ్ సిల్వర్ అండి ఈ డిజైన్ కూడా.
ఓకే.
హ్యాండ్ కి వచ్చేసి మనం స్ట్రైట్ లైన్స్ చూసాం, నార్మల్ గా ఏంటంటే హాఫ్ లైన్స్ చూసాం. ఇది అలా కాకుండా క్రాస్ లైన్స్ తో ఉంటుందండి. చిన్న చిన్న ఫ్లవర్స్ ఈ విధంగా ఇచ్చామండి.
అవును, చాలా బాగుందండి. ఇదెంత madam?
Just four four hundred rupees అండి.
Okay, same ప్రైస్లోనే ఇస్తున్నారండి ఇది కూడా.
Green colour, navy blue colour,
Okay.
coffee brown colour. ఇది మరో డిజైన్ అండి.
సూపర్ ఉందండి, హెవీ వర్క్ వచ్చేసిందండి ఇదైతే.
ఇది వచ్చేసి పాట్ నెక్ లో స్కాలప్ అనేది ఈ విధంగా ఉంటుందండి. మనం ఇందా చూసింది ఏంటంటే చిన్న చిన్న స్కాలప్ అనేది, ఇది ఏంటంటే వేరే డిఫరెంట్ జిగ్ జాగ్ ప్యాటర్న్ లో వస్తుంది. బ్యాక్ మొత్తం స్టిచ్చింగ్ అయిన తర్వాత ఆఫ్టర్ ఆల్ ఓవర్ వర్క్ లా ఉంటుందండి.
ఓకే.
హ్యాండ్ కూడా ఈ విధంగా ఏంటంటే ఒక డిఫరెంట్ ప్యాటర్న్ అనేది ఇవ్వడం జరిగిందండి.
ఓకే, చాలా బాగుందండి డిజైన్ అయితే. మనకి ఆఫ్ వైట్ మీద వచ్చేసింది. ఇది ఎంత madam?
Four hundred rupees అండి.
Okay, only four hundred అండి ఇది కూడా. చాలా బాగున్నాయి డిజైన్స్, చూస్తున్నారు కదా. మీకు ఏది నచ్చినా కూడా స్క్రీన్ షాట్ తీసి వాట్సాప్లో ఆర్డర్ ప్లేస్ చేసుకోండి.
Purple shade, maroon shade,
Okay.
green colour, red colour,
Okay.
pink colour, navy blue,
Okay.
violet, royal blue, Lavender shade.
Okay.
ఇది వచ్చి మరో డిజైన్ అండి.
ఓకే, ఇది కూడా చాలా బాగుందండి.
ఈ ఈ డిజైన్ వచ్చేసి గోల్డ్ సిల్వర్ ఉంది, థ్రెడ్ కాంబినేషన్ కూడా ఉందండి. ఇది వచ్చేసి రౌండ్ నెక్ ఈ విధంగా స్కాలప్ అనేది ఇవ్వడం జరిగిందండి. బ్యాక్ మొత్తం ఈ విధంగా పికాక్స్ తో ఫ్లవర్స్ తో చేయడం జరిగిందండి. హ్యాండ్ కూడా చూసినట్లయితే ఫుల్ ఆల్ ఓవర్ వర్క్ లా ఉంటుందండి. బ్రైడల్ గా యూజ్ చేసుకునే వాళ్ళకి కూడా చాలా బాగుంటుంది work.
అవును. ఇదెంత madam?
Just four hundred rupees అండి.
ఓకే, ఇది కూడా ఫోర్ హండ్రెడే అండి. చాలా బాగుంది డిజైన్, చూసారు కదా, హెవీగా ఇచ్చారు.
లైట్ స్కై బ్లూ మీద వచ్చేసి లావెండర్ షేడ్ అండి. గ్రీన్ కలర్ మీద వచ్చేసి pink gold combination. Purple shade మీద వచ్చేసి green gold combination.
Okay.
Pink colour మీద వచ్చేసి dark green gold combination. Red colour మీద వచ్చేసి green gold combination.
Okay.
Royal blue మీద వచ్చేసి రెడ్ గోల్డ్ కాంబినేషన్ అండి. నేవీ బ్లూ మీద వచ్చేసి pink gold combination. Maroon colour మీద వచ్చేసి క్రీము గోల్డ్ కాంబినేషన్ అండి.
ఓకే.
పర్పుల్ షేడ్ మీద వచ్చేసి sky blue or gold combination. Black మీద వచ్చేసి గోల్డ్ సిల్వర్ కాంబినేషన్ అండి.
ఓకే.
ఇది మరో డిజైన్ అండి. బ్యాక్ మొత్తం ఈ విధంగా ఆల్ ఓవర్ అనేది ఇవ్వడం జరిగిందండి.
ఓకే.
కలర్ కాంబినేషన్ ప్లస్ ఏంటంటే గోల్డ్ కలర్ జరీతో చేయడం జరిగిందండి.
ఓకే, చాలా బాగుందండి ఇది కూడా.
హ్యాండ్స్ కూడా ఏంటంటే ఫుల్ వర్క్ వస్తుందండి.
ఇదెంత అండి ప్రైస్?
ఫోర్ ఫిఫ్టీ రూపీస్ అండి.
Okay, only four fifty rupees అండి. ఇది ఇక్కడ ప్రైస్ చేంజ్ అయింది చూడండి ఒకసారి. Four fifty rupees only.
Navy blue మీద pink gold combination. Chocolate brown మీద వచ్చేసి gold silver combination.
Okay.
Pink colour మీద వచ్చేసి royal blue gold combination. Lemon yellow మీద వచ్చేసి violet gold combination.
Okay, colours కూడా చాలా బాగా హైలైట్ చేశారండి, చాలా బాగున్నాయి ఏది చూసినా కూడా.
రాయల్ బ్లూ మీద వచ్చేసి sky blue gold combination. Red colour మీద వచ్చేసి royal blue gold combination.
Okay.
Green colour మీద వచ్చేసి పింక్ గోల్డ్ కాంబినేషన్. డిజైన్ అయితే చేంజ్ అవుతుందండి.
ఓకే.
బ్యాక్ మొత్తం ఆల్ ఓవర్ వర్క్ ఉంటుందండి. నెక్ అనేది ఈ విధంగా స్కాలప్ అనేది ఇవ్వడం జరిగింది.
ఓకే.
సేమ్ కలర్ థ్రెడ్ తీసుకొని ఏంటంటే నాటుకు అనేది ఈ విధంగా ఫ్లవర్ లో ఉన్న నాటు అంతా సేమ్ కలర్ వస్తుందండి. Silk colour gold cream colour combination అండి. ఇదైతే
ఓకే, హ్యాండ్స్ కూడా హెవీ వర్క్ వచ్చేసిందండి, ఆల్ ఓవర్ ఎల్బో హ్యాండ్స్ వచ్చేస్తాయి దీనికి కూడా. ఇదెంత madam price?
Four fifty rupees అండి.
ఓకే, ఇది కూడా ఫోర్ ఫిఫ్టీ రూపీస్ అండి. ఇవన్నీ కూడా దాంట్లో colours.
Navy navy blue colour, maroon colour,
Okay.
Red colour, off white,
Okay.
green colour, violet shade,
Okay.
purple shade. ఇవి అయితే మన పట్టు శారీస్కి ఎక్కువ మ్యాచింగ్ అవుతుందండి ఈ కలర్ అయితే.
అవునవును. ఇవన్నీ కూడా ఏ కలర్ అయినా కూడా only four fifty rupees madam.
Four fifty rupees.
Okay.
ఇది వచ్చేసి డిజైన్ చేంజ్ అవుతుందండి. కచ్ వర్క్ లో మిర్రర్ వర్క్ అండి.
ఓకే.
ఈ విధంగా రౌండ్ నెక్ ఈ విధంగా మిర్రర్ తో వస్తుందండి. ఇదైతే ఒరిజినల్ మిర్రర్ కాదండి, ప్లాస్టిక్ మిర్రర్.
ఇప్పుడు వచ్చేసరికి ఎల్బో హ్యాండ్స్ అండి.
హ్యాండ్స్ కి అయితే ఫుల్ ఈ విధంగా కచ్ వర్క్ తో మిర్రర్ వర్క్ ఉంటుందండి.
ఓకే.
ఇది వచ్చి కాస్ట్ ఫైవ్ హండ్రెడ్ రూపీస్ అండి.
ఓకే, ఇక్కడ ప్రైస్ చేంజ్ అన్నాయండి. ఓన్లీ ఫైవ్ హండ్రెడ్ రూపీస్ అనమాట. కచ్ వర్క్ వచ్చేసింది, చూసారు కదా, చాలా బాగుంది. ఇది black colour,
Purple shade, mehndi green,
ఇది వచ్చేసరికి రాయల్ బ్లూ అండి. టొమాటో రెడ్ కలర్, చాలా బాగున్నాయండి కలర్స్ అన్నీ కూడా. మీరు ఏ కలర్ అయినా కూడా పిక్ చేసుకోవచ్చు.
green colour dark, yellow colour, orange colour,
Okay.
navy blue, Rama green,
Okay.
maroon red అండి.
ఓకే, చూసారు కదండి, అన్నీ కూడా చాలా బాగున్నాయి. ఇది వచ్చేసరికి four fifty rupees, five hundred rupees.
Five.
ఇది వచ్చేసరికి ఫైవ్ హండ్రెడ్ రూపీస్ అండి. ఏది కావాలన్నా కూడా మీకు స్క్రీన్ షాట్ తీసి వాట్సాప్లో ఆర్డర్ ప్లేస్ చేసుకోండి.